దోశ ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ దోశ దోశ దోశ, ఇడ్లీ పిండి దోశ అండి. అందుకే విరిగిపోతుంది. అందరూ మంచిగా నీట్గా వచ్చినాయి చూపిస్తే నేను విరిగిపోయినాయి చూపిస్తున్నాను ఏంటనుకుంటున్నారా? ఒక్కొక్కసారి అలా అవుతూ ఉంటుంది మరి, విరగకుండా దోశ అసమానం వస్తాయేంటి? అందులో ఇడ్లీ పిండి దోశ అసలే రాదు. చూడండి టేస్ట్ అయితే సూపర్ ఉందా, మనకు కావాల్సిన టేస్టే కదా. ఇదేనే కదండి ఏదైనా సరే మనం ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి అనుకున్నప్పుడు తేడా వచ్చేస్తుంది. మనం నిదానంగా చేసామనుకోండి నీట్గా వచ్చింది.
నిదానం నీట్గా
ఇది చూడండి, నిదానంగా తీస్తున్నాను, దోశ కరెక్ట్గా వస్తుంది. అదే ఫాస్ట్గా చేస్తే మా పెద్దాడు సెటైర్లు చూడండి ఎంత నీట్గా వచ్చిందో ఇప్పుడు. అదిగో అంతే కదా, ఏ పనైనా అంతే అండి, నిదానంగా చేస్తే అదే వచ్చుద్ది. రాకపోవడం అంటూ ఏది ఉండదు, కొంచెం మనసు పెట్టి టైం పెట్టి చేస్తే. కానీ తొందరగా అయిపోవాలి, ఇంక ఇది అయిపోతే ఈ పని చక్కబెట్టేయచ్చు అనుకున్నాం అనుకోండి, అప్పుడు ఖచ్చితంగా తేడా వచ్చేది అనమాట. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్పను. ఇప్పుడు మిషనే ఉంది, నేను ఎప్పుడైనా బ్లౌజ్ ఎప్పుడైనా ఇది ఇది వరకు కుట్టేదని, ఇవన్నీ నేను కుట్టుకున్నవేలేండి. ఈ మధ్యన అసలు బ్లడ్ తగ్గిన తర్వాత కొంచెం నడు నొప్పి వచ్చేస్తుంది, మిషన్ కుట్టలేకపోతున్నాను అనమాట. మోటార్ గట్ట ఏం లేదు, అంటే మనం కుట్టేసి పెద్ద వర్క్కి మోటార్ ఎందుకు లేని మోటార్ గట్ట తీసుకోలేదండి. అయితే ఇప్పుడు కుట్టలేక కుట్టట్లేదు, కానీ ఎప్పుడైనా మిషన్ కుట్టేటప్పుడు బ్లౌజ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకొంచెం ఇదొక్కటే ఈ మెడ కుట్టు లాగేస్తే అయిపోద్ది అనుకున్నప్పుడు ట్రబుల్ ఇచ్చేస్తుందండి మిషను. ఇంక ఇది అయిపోతే లేచి వెళ్ళిపోదాం, రెస్ట్ తీసుకుందాం అనుకున్నాం అనుకో, అది మాత్రం అప్పుడే ట్రబుల్ ఇచ్చేస్తుంది. ఏ పూస కుట్టైనా వచ్చేద్ది, ఇంకేదైనా వచ్చేద్ది, లూజ్ కుట్టు వచ్చేద్ది, అలా జరుగుతూ ఉంటుంది.
చికెనా?
అందుకని చెప్తున్నాను అనమాట, మనం నిదానమే ప్రధానం.
లేదు, ఐదు వందలు
నిదానంగా చేస్తే ఏది తేడా రాదు, కంగారు కంగారుగా చేస్తే మాత్రం ఖచ్చితంగా తేడా వచ్చేస్తుంది.
వచ్చేస్తాను చికెన్కే. బిర్యానీ బాగానే వచ్చేస్తాను.
ఇప్పుడు ఈ దోశ దానికి ఎగ్జాంపుల్ అనమాట. అర్థమైంది కదా?
అమ్మా, నేను చికెన్ చేయడానికి వెళ్తున్నాను, కరెక్ట్ గంటలో వస్తాను.
ఏంటి చికెనా?
బిర్యానీ
ఆనియన్స్ కూడా అయిపోయి చూడు, కింద అందులో ఉన్నాయేమో ఫ్రిడ్జ్లో. ఫ్రిడ్జ్లో
బిర్యానీ అంటే చేస్తా. బిర్యానీ ఉన్నాయి, సరిపోతాయి.
అయితే పచ్చిమిరకాయలు ఉన్నాయి, అల్లం ఉంది, అవన్నీ ఉన్నాయి. కానీ కొత్తిమీర కొంచెం పుదీనా తీసుకొచ్చి అవి ఉంటాయి చూడు, బఠానీ బఠానీ చిన్న ప్యాకెట్ ఇస్తారు కదమ్మా పది రూపాయలకి ఎంతకో, అది తీసుకో.
ఏమి నువ్వు లక్ష చెప్పిస్తే నాకు గ్యాప్ ఉంది.
లక్షేం కాదు, కొత్తిమీర పుదీనా బిర్యానీ అంటున్నా కదా, అదే మామూలు బిర్యానీ చేసుకోవచ్చు, చికెన్ బిర్యానీ కాదు, ఓకేనా? ఆ బఠానీ వేసుకుని చేసుకోవచ్చు. ఇంట్లో క్యారెట్లు అవి కూడా లేవు, లేదా క్యారెట్ అది వేసుకునేవాళ్ళ.
గంట గంటలో వస్తాను, పదకొండు అవతలకి వస్తాను. కంగారు పడకు, నేను సామాన్లు కూడా వెళ్ళి రావాలి.
ఓకే ఓకే కానీ హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో అమ్మాజీ ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. విన్నారు కదండి, బ్రేక్ఫాస్ట్ దోశలు వేస్తున్నాను. ఆ వీడియో అయితే షార్ట్ వీడియో మీకు అప్లోడ్ చేస్తాను. ఆల్రెడీ పూజ కూడా అయిపోయింది. అయితే మా వారు పూజ గదిలో ఉండి గంట కొడుతున్నారులేండి ఇప్పుడు. అంటే నా పూజ అయిపోయింది, నేను బయటకు వస్తాను. ఆయన కూడా మళ్ళీ దండం పెట్టుకుంటున్నారు అనుకుంటా. ఇకపోతే దోశలు అయితే వేసేస్తున్నాను కదా. అయితే బిర్యానీ కావాలన్నాడు కదా మా పెద్దోడు, మీరు విన్నారు కదా. చికెన్ తేడానికని వెళ్ళాడు అనమాట. పదకొండు అయిపోద్ది, కంగారు పడక వెళ్ళి అక్కడే ఉండిపోయాడు, ఇంకా రాలేదని నేను ఎక్కడ అంటాను అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట అండి.
ఇంకేంటి సంగతులు? ఎలా ఉన్నారు అందరూ?
ఇది విషయం.
బాగున్నారా? అందరూ బాగుండాలండి, అందులో నేను కూడా ఉండాలి. స్వెట్ బయట వర్షం మార్నింగ్ నుంచి, అంటే తెల్లవారుజామున ఎప్పుడో పట్టింది. ఈరోజు వాళ్ళే వాకలు తుడిచి పని లేకుండా వర్షం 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 పట్టేసిందిలేండి. ఇప్పుడైతే కొంచెం తగ్గింది. అందుకే మా వాడు బయటకు వెళ్తున్నాడు చికెన్ తీసుకురావడానికి అని చెప్పేసి. కాకపోతే వర్షం క్లైమేట్ చల్లగా ఉంది, అయినా చూడండి స్వెట్ ఎలా వచ్చేస్తుందో. ఇది నా ప్రాబ్లం, మెయిన్ ప్రాబ్లం ఇదేనండి. ఈ ఒక్కదానికి తప్ప ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా నేను అసలు జంకను. మనుషులకు రాకపోతే మానులకు వస్తాయా అనేవారు మా అమ్మగారు. మనుషులకే కదా వస్తాయి సమస్యలు అని చెప్పేసి పెద్దగా పట్టించుకోను. కానీ ఈ స్వెట్టకు మాత్రం భయపడిపోతానండి. ఈ స్వెట్టను కానీ నిర్లక్ష్యం చేసి అలాగే పని చేసుకుంటూ ఉన్నానంటే కాసేపటికి ఒంట్లో నరాలన్నీ వదిలేసి ఇంకా పడిపోతాను అనమాట. అందుకని చెప్పేసి దీని విషయంలోనే కొంచెం భయపడుతూ ఉంటాను, జాగ్రత్తగా కూడా ఉంటాను. లేకపోతే మన దోశ కాలిపోతుంది. ఇలా నిదానంగా చుట్టూతా తిప్పి తీస్తే, అంటే ఇది నాన్ స్టిక్ కాక నాన్ స్టిక్ అయితే వచ్చేస్తుందిలేండి. నాన్ స్టిక్ కాదండి, మా దోశ ప్యాన్ వచ్చి ఐరన్ అనమాట. మనకి నాకు అసలే ఒంట్లో బ్లడ్ తక్కువ, ఐరన్ తక్కువ అని చెప్పేసి ఐరన్ కడాయిలో దోశ వేసుకుంటుంది అనమాట. అంటే చెప్పారులేండి ఒకళ్ళు, ఐరన్ కడాయిలో అయితే వేసుకుంటే మంచిది అని చెప్పేసి, డాక్టరే. అందుకని చెప్పేసి అప్పుడే వచ్చేటప్పుడే హాస్పిటల్ నుంచి వచ్చేటప్పుడే ఇది ఐరన్ కడాయి అయితే కొని తెచ్చుకున్నాను అనమాట. అదే దోశ ప్యాన్ కొని తెచ్చుకున్నాను, నాన్ స్టిక్ది పక్కన పడేసాను. అదండి విషయం. అందుకని ఏంటంటే కొంచెం అతుక్కుపోతుంది. అదే దోశ పిండి అయితే అతుక్కోదులేండి, ఇది ఇడ్లీ పిండి కదా అందుకని అతుక్కుంటుంది. ఇడ్లీ పిండి కొంచెం దలసరిగా వేసుకోవాలి మనం, పలచగా వేయాలని ట్రై చేసామా అతుక్కుపోద్ది. అందుకని చెప్పేసి ఇది క్లోజ్ అయిపోయింది. ఇంకా సింక్లో పడేద్దాం. ఇంకేంటండి విశేషాలు? నిజంగా ఆ అహ్మదాబాద్లో జరిగిన ఆ ఫ్లైట్ క్రాష్ అయిన విషయం గురించి వింటుంటే రకరకాల కథలు అనమాట అండి. అన్ని కుటుంబాలలో విషాదాన్ని నింపేశాడు భగవంతుడు.
కానీ ఏం చేస్తాం చెప్పండి, ఎవరు ఏమీ చేయలేం కదా, ఇలాగ బాధపడడం తప్ప. వాళ్ళందరూ ఇళ్లలో వాళ్ళందరూ కొంచెం తొందరగా కోలుకోవాలని, సర్దుకోవాలని, వాళ్ళకి మనోధైర్యాన్ని, ఈ బాధనిచ్చిన భగవంతుడే వాళ్ళకి మనోధైర్యాన్ని ప్రసాదించాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందులో మరీ పసిబిడ్డలు కూడా ఇద్దరు ఉన్నారనేసి నిన్న బాలగౌడ అన్నయ్య కామెంట్లో పెట్టారండి. నేనైతే అది వినలేదు న్యూస్లోను. ఇద్దరు పసిబిడ్డలు కూడా ఉన్నారు చెల్లెమ్మ, వాళ్ళకి కూడా ఎప్పుడే నూకలు అయిపోయినాయి అని చెప్పేసి నాకు కామెంట్ అయితే పెట్టారనమాట. ఏది పసిబిడ్డలైనా అప్పుడే పుట్టిన బిడ్డలైనా మన చేతుల్లో ఏమీ లేదు కాబట్టి అంతా పరమేశ్వరుడికి అర్పించేసి, ఆ శివుడు అగ్ని లేకపోతే చేమైనా కుట్టదు అని చెప్పాను అన్నయ్య, అంతకు మించి ఏమీ కాదు. కానీ బాధాకరమైన విషయమే. కానీ ఏం చేస్తాం చెప్పండి, వాళ్ళకి ఇంకా మంచి జన్మ ఎత్తే అవకాశాన్ని ఉన్నదేమో. ఇది ఇది ఏమంటారు, ఇది కర్మ తీరిపోయి ఈ జన్మ నుంచి వెళ్ళిపోయి మరో మంచి జన్మ ఎత్తి మంచి పురుషోత్తములుగా జన్మించి మంచి కార్యక్రమాలు చేస్తారేమో, మనకేమీ తెలియదు కదన్నయ్య. అందుకే అంతా మన మంచికే అనుకోవాలి. మనుషులు చనిపోతే మంచికే అంటారు ఏంటండి అంటే, మంచి అయినా చెడైనా మనం చేసేది ఏమీ లేదు కదా, అంతా సర్వేశ్వరుడి దయ కదా, అందుకని చెప్పేసి అనమాట. ఓకేనా?
టిఫిన్ అయిపోయిందా?
అయిపోయిందండి, ఇచ్చేస్తున్నాను. చట్నీ అక్కడే ఉన్నట్టుంది,
ఏ చట్నీ చేస్తావు?
పల్లీ చట్నీ. ఇంకేముంటుంది, పల్లీ చట్నీయే
నువ్వు అదే చేస్తావు. శనగపప్పు చట్నీ చేయొచ్చు, అల్లం చట్నీ చేయొచ్చు.
చేయొచ్చా? మరి మొన్న అల్లం చట్నీ చేశాను కదా, అప్పుడు చెప్పలేదు. నచ్చినప్పుడు చెప్పరే, నచ్చనప్పుడు మాత్రం చెప్తారే. ఏ కొంచెం ఇలా అండి, వచ్చిన వాళ్ళు ఎలాగో వచ్చారు కదా కనిపించేలాగా. చట్నీ అక్కడే ఉంది, వాటర్ తీసుకెళ్తే సరిపోతుంది.
ఏం కూర?
చికెన్ తెస్తానని వెళ్ళాడు కదా పెద్దోడు, మటన్ తెమ్మనాల్సింది. అవును, నేనేం చెప్పలేదు. ఏ ఏమైంది మటన్ కొట్టోడికి ఏదో అయిందని చెప్తున్నారు ఇందాక విన్నాను.
ఏ ఎవరికి?
అతనికేనా? ఎవరికి పాము కరిచింది ఏదో చెప్తున్నారు పెద్దోడికి ఇందాక.
ఆహా, ఇక్కడ వీళ్ళు మేకలు కొన్నారు, కొనుక్కుని మేపుకుంటున్నారు పక్కన పెద్దయ్య గారు.
అవునవును, వినిపిస్తుంది, మేక అరుస్తుంది అప్పుడప్పుడు.
వాళ్ళు మేకను తోలుకుని అలా కొబ్బరి తోటలోకి వెళ్ళాడట.
ఆహా, మేస్తదనా?
అక్కడ ఏటో చురుక్కుమందట. అది ఏటి చూస్తే ఇంటికి వచ్చాక కళ్ళు తిరిగి పడిపోయాడట వాళ్ళ నాన్నకి.
కుర్రోడికా? అదేకా?
అది దివాణం దగ్గరికి వెళ్తే చంద్రమాపల్లి మన వాసు వియ్యంకుడు ఉన్నాడు కదా, అతని దగ్గరికి వెళ్తే పాము మంత్రం వేస్తాడు, అదే పసరిస్తాడు. అక్కడ వెళ్తే పొడపాము అన్నాడట.
అమ్మో,
అంతే, ఇది కూడా అంతే, ఇది కూడా ఆ కోవలోకే వచ్చింది. శివుడి ఆజ్ఞ లేకపోతే చేమైనా కుట్టదు. పాములు ఇప్పుడు పొలాల్లో తిరిగే వాళ్ళకి ఎప్పుడు పాములు ఎదురవుతూనే కనిపిస్తూనే ఉంటాయండి. కానీ వాటి దారి వాటిది, మన దారి మనది. నిజంగా అనుకుంటూ మనం పామును చూసి మనం భయపడతాం, కానీ మనల్ని చూసి పాములు కూడా అలాగే భయపడి పారిపోతాయి అన్నమాట. ఆ పాముకి ఆయన ఆజ్ఞ ఇచ్చాడు, ఆయన గుట్టిస్తుంది.
మొన్న మన కాపలావాడు ఉన్నాడు కదా చేలో, కొబ్బరి తోటలో కాపలా కాపలావాడు మన తోటలో అంతలా ఉండి ఎంత పొడుగుందట పాము, అల్లిపోయాడట చూసి చూసాడట అల్లిపోయి బాబోయ్ అని.
ఇంకేం కావాలి? అమ్మ బాబోయ్, చూసాడా? అది పొడపామేనా? ఓయమ్మో, ఇప్పుడు వర్షాలు కదండి, గడ్డి బాగా మొలిచేసి ఇష్టాసారంగా తిరుగుతూ ఉంటాయి పాములు.
ఏమండి గడ్డి మందు కొట్టించేయండి, తిరగనా భయం వేస్తుందండి.
వెళ్ళినప్పుడు జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలి, లోపలికంటే వెళ్ళకండి. గడ్డి మందు కొట్టించాలంటే ఇప్పుడు వర్షం పడేటప్పుడు పని అవదేమో కదా, కొంచెం ఆరాలి. సరే అండి, మా తోటలో కూడా పెద్ద పాము తిరుగుతుందంటండి బాబు. వామ్మో, ఓం నమ శివాయ. నేను కూడా టిఫిన్ పట్టుకెళ్ళిపోతున్నాను. ఇదిగోండి ముక్క ముక్కలు అయిపోయినా నేను ఉంచుకున్నాను, మంచిగా ఆయనకి ఇచ్చేసాను అనమాట. బాయ్. మరి ట్యాబ్లెట్ వేసుకున్నారా? Sugar tablet. Okay
వేసుకున్నాను,
సరే, ఇది నాది, నేను వేసుకోవాలి కదా. నీకొకటి నాకొకటి. ఎలా ఉంది టిఫిన్?
బాగుంది.
బాగుందా? ఇడ్లీ పిండి దోశ బాగుంటుంది, ఎందుకంటే రవ్వ ఉంటుంది కాబట్టి. కాకపోతే వేసేటప్పుడే విరిగిపోతూ ఉంటుంది అనమాట. ఓకే, నేను కూడా తినేస్తాను ఇంకా. ఇదిగోండి, ఇది నా టిఫిన్ అనమాట.
రాత్రి నేను కాల్చుకున్నాను, బాగున్నాయి.
అవునా? ఇది కూడా చెప్తున్నారా వీడియోలో? దొంగ మొఖం. Hi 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 hi, tiffin చేస్తున్నామండి మేమిద్దరం. ఓకేనా? మీరందరూ బ్రేక్ఫాస్ట్ చేస్తారా మరి? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో మొత్తం చూసిన వాళ్ళకి thanks for watching అండి. చాలా thanks, మొత్తం చూసారు, ఆదరించారు. అలాగే లైక్ ఇచ్చారు లేదో ఒకసారి చెక్ చేసుకుని లైక్ ఇచ్చేసేయండి. అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా పెట్టండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. రేపు మరో మంచి వీడియోతో తప్పకుండా కలుస్తాను. Bye bye.